కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని వెన్నెల నగర్ ప్రాంతవాసులు పట్టణంలో పోరుయాత్ర నిర్వహించారు. గతంలో ప్రభుత్వం ఇచ్చిన డెబ్బై ఐదు గజాల ఇంటి స్థలంలో ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించడం లేదని నిరసిస్తూ సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపల్ అనే పేరుతో మున్సిపల్ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు పోరుయాత్ర చేశారు. అర్హులకు ఇల్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు.
గారికి జోహార్ అంబేద్కర్ గారికి జోహార్ అంబేద్కర్ గారికి జోహార్ అంబేద్కర్ గారికి. ప్రజల సాక్షిగా ఇంత పెద్ద మోసం చేస్తే నిర్మాణాలు జరగకుండా అన్యాయంగా వాళ్ళంతా చిట్టీల మీద ఏ హక్కుతో అప్పుడు వాళ్ళు రాసిచ్చారు, ఇప్పుడు ఎట్లా మీరు పాలక వర్గంలో మున్సిపాలిటీలో కౌన్సిలర్లుగా చలామణి అవుతున్నారని అడుగుతా ఉన్నా. మీకు దమ్ముంటే ఇంకా మూడు నెలలే మీరు ఉండేది. ఈ మూడు నెలల్లో మీరు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఐదేండ్లు గెలిచాము మంచి చేయాలనుకుంటే ఆ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి ఎట్లా ఎలాట్ చేయగలుగుతారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇల్లే లేదు, ఆలు లేదు, చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఇండ్లే లేవు, ఇండ్లున్నాయని చిట్టీలు ఇస్తారా? వాళ్ళందరితో మీ భర్తం పట్టిస్తా, మున్సిపాలిటీని గడ్డపారాలతో బయటికి మీ పాలక వర్గాన్ని నెట్టిస్తా. ఇది సవాల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళని అన్యాయం చేశారు. ఇప్పుడు వెన్నెల నగర్ వాళ్ళను రోడ్డు మీద వదిలేయాలని చూస్తారా? ఎవరైతే ఎనిమిది వందల మందికి ఇండ్లు కరెంట్ ఇవ్వకుండా కక్ష సాధింపు చేస్తారా? ఉద్యమం చేస్తా ఉంటే ఉద్యమం చేసే పార్టీ, ఉద్యమం అధికారంలో ఉన్న వాళ్ళు వేరే రాష్ట్రాల్లో చూడండి, ఎర్ర జెండా అధికారంలో ఉందంటే ఆ నియోజకవర్గం మేలిమి బంగారం లెక్క తయారవుతుందని చెప్పి వేరే రాష్ట్రాలు మనకు ఆదర్శంగా కనబడతా ఉన్నాయి. MLA గారు, రెండు రాష్ట్రాలకు మీరొక్కరే పేదల గొంతుక. మరి రెండు రాష్ట్రాలకు పేదల గొంతుక మీ నియోజకవర్గంలో ఈ ఎనిమిది వందల మంది, ఆ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది భవిష్యత్తులో ఇండ్లు కావాలని అడిగే వాళ్ళ కోసం మీరెందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు? మీ మీ పార్టీ ఏదైతే పేదల పార్టీ అంటా ఉందో, పట్టణ పార్టీ ఈ రోజు దాకా స్పందించలేదు. వాళ్ళ జిల్లా పార్టీ జిల్లాలో ఎవరన్నా సచ్చారంటే వెళ్ళి వెంటనే దండలేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఈ ఎనిమిది వందల మంది, ఆ ఎనిమిది వందల మంది సావాలంటారా? మరి మీ ఉద్యమ పార్టీ వారు ఈ రోజు మాకెందుకు సంఘీభావం ప్రకటించలేరు అని చెప్పి మేము